Hello guys, welcome to our channel. ఈరోజు ఒక మంచి రెమెడీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మా పాప కోల్డ్ చేసిందండి. కోల్డ్ అంటే ముక్కు కారడం లాంటివి ఏమీ లేదు, కానీ అస్తమాను గురుకు గురుకు అంటూ ఉంటుంది. ఫ్లమ్ పట్టింది, మేబీ వాతావరణం వల్ల అవ్వుండొచ్చు. సో నేను ఇలా ఈ రెమెడీ ట్రై చేశాను అనమాట. ఆల్రెడీ మా బాబుకి ప్రీవియస్లో ట్రై చేశాను వాడు చిన్నప్పుడు. అయితే ఇప్పుడు నేను విక్స్ పెట్టాను. అప్పుడు వాడప్పుడు ఏం చేశానంటే ఆముదం ఇలాగా రాసి హీట్ చేసి వాడికి గుండెల మీద, తల మీద, అలాగే వెన్ను మీద వేసేదాన్ని. బట్ ఆముదం అయితే స్మెల్ వచ్చేస్తుందని మా మమ్మీ చెప్పారు. అలా కాదు, విక్స్ రాసినా కూడా బాగుంటుంది, బాగా యూజ్ అవుతుందని. సో నేను ఇలా ట్రై చేశాను, బాగా పనిచేస్తుందండి. ఫ్లమ్ అనేది కరుగుతుందన్నమాట. పాప పడుకోబెట్టిన తర్వాత ఇలా చేస్తే బెటర్, ఎందుకంటే మెలకువగా ఉన్నప్పుడు వాళ్ళు కదలడం వల్ల ఆకు అనేది పడిపోతుంది. సో అందువల్ల నేను ఇలా పాప పడుకున్నాక ఇలా చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకి జలుబు చేసి ఇలా ఇబ్బంది పడుతున్నారా? అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదే కాదండి, ఇంకా చాలా రెమెడీస్ ఉన్నాయి. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching. Thank you. Bye bye.